Hi friends, welcome back to my channel. మేమైతే ఈరోజు వడలు వేసుకుందామని నైటే నానబెట్టేసుకున్నాం శనగలు. ఈ నల్ల శనగలు, పట్టు శనగలు చాలా మంచిది. ఇది ఫైబర్, ప్రోటీన్ అంత మంచిదన్నమాట. వాళ్ళకి కావాల్సినవి ఏమేమంటే చూసేయండి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ తరిగేసి ఇలా పెట్టేసుకున్నాం. పిండి అయితే ఇలాగా, పిండి కదలండి, శనగలు ఎలా మిక్సీ పట్టేసుకున్నాం కచ్చపచ్చ. బాగా మెత్తగా అయితే పట్టుకోకూడదు. ఈ శనగలన్నీ మిక్సీ పట్టేసుకున్నాం. ఇంకా కావాల్సినవన్నీ తరిగేసి ఇందులో కలిపేసుకున్నాం. కొంచెం ఉప్పు సరిపడగా, కొద్దిగా సోడా కూడా వేసుకుంటున్నామండి, అదే కడుపు నొప్పి సోడా. బాగా కలిపేసుకుని వాళ్ళైతే ఎలా వేస్తాం మేము చూపిస్తాం చూడండి. ఇక్కడైతే ఆయిల్ అయితే కాగుతుందండి. వడలైతే వేసేసుకోవచ్చండి. నూనె అయితే కాగిపోయింది. బాగా హీట్గా ఉంటే తొందరగా మాడిపోయి లోపల ఉడకవు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నూనె కొంచెం హీట్ ఎక్కాక వేసుకుంటే సరిపోద్ది. చూసారా friends, వాయి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ రెండో వాయి కూడా వేగుతున్నాయి. చూసారండి, వడలైతే చాలా టేస్ట్గా ఉన్నాయి. అసలు ఎంత టేస్ట్గా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి friends. Okay friends, bye bye.